విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈ రోజు స్వాగతం. ఈ రోజు మనము కుజుని రాశి పరివర్తన ప్రభావం ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. Twenty sixth August two thousand twenty four రోజున కుజుడు వృషభ రాశిని వదిలేసి మిథున రాశి లోపల ప్రవేశించబోతున్నాడు. మిథున రాశి కనుక చూసుకున్నైతే బుధుడు రాశి అని, బుధుని రాశి అలాగే కుజుడు సంబంధం శత్రుత్వ సంబంధం. కానీ బుధుడు బుధుని రాశి ఏదైతే మిథున రాశి ఉందో ఇది వాయుతత్వ రాశి, ఎయిర్ ఎలిమెంట్ సంబంధించిన రాశి. కానీ కుజుడు కనుక చూసుకున్నట్లయితే ఫైర్ కి సంబంధించిన రాశి ప్లానెట్. కాబట్టి ఈ రాశిలో ఉన్న కుజుడు కొన్ని విశేషమైన పాజిటివ్ అలాగే కొన్ని నెగిటివ్ కూడా పరిణామాలు ఇవ్వబోతున్నాడు. అండ్ దాంతో తోడుగా ఇంకోటి ఏంటంటే శనితో పాటు నవమ పంచమ యోగంలో ఉన్నాడు కుజుడు. ఎప్పుడు తెలుసుకోండి, శని కర్మ కారకుడు, శని కర్మ కారకుడు. అలాగే శని ట్రయాంగిల్లో కావచ్చు, శని వెంట కనుక శని సమసప్తక దృష్టి సంబంధంలో కనుక ఏదైనా ప్లానెట్ ఉన్నట్లయితే ఆ ప్లానెట్ తో పాటు శనికి కాస్త సంబంధం ఎక్కువగా ఏర్పడుతుంటది. ఈ రాబోయే రోజుల్లో శనితో పాటు కుజుడు సంబంధం కలగ అవకాశం ప్రతి ఒక్కరి జీవితంలో కలగబోతుంది. ఇది ప్రతి ఒక్క భావ అనుసారంగా ఫలితాలు వేరే వేరేలా ఉంటుంటాయి. ప్రత్యేకంగా కుజుని రాశి పరివర్తన తెలుసుకోవాల్సిన అవసరం ఎందుకుందో తెలుసుకోండి. ఒక వ్యక్తి మాట్లాడడానికి, ఒక పని చేయడానికి దానికి కావాల్సిన ముఖ్యమైన ఏదైనా ఉందా అంటే అది శక్తి కావాలి. శక్తి అంటే ఎనర్జీ. ఎనర్జీ కారకుడు కుజుడు, బల కారకుడు. అది ఆత్మవిశ్వాసమైనా కావచ్చు, ఒక వ్యక్తికి కొట్టడానికైనా కావచ్చు, మాట్లాడడానికైనా కావచ్చు, లోపల నుంచి ఒక ఎనర్జీ ఏదైతే ఫ్లో అవుతూ ఉంటుందో అది దానికి సంబంధించిన కారకుడు కుజుడు. కాబట్టి కర్మ కారకుడు కూడా కొన్నిసార్లు కుజుడే అవుతుంటాడు. ఎందుకంటే కర్మ ప్రధానమైన దేశం లోపల మనం ఉండడం వల్ల శని కర్మ కారకుడు, కానీ ఆ పని ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి అది కుజునితోటే తెలిసొస్తుంది. సపోజ్ ఒక వ్యక్తి జాతకంలో కనుక మీరు శని చాలా ఉచ్చ రాశిలో ఉన్నాడు, తులా రాశిలో శని ఉన్నాడు, కానీ అదే జాతకంలో కనుక కుజుడు నీచ రాశి కర్కటక రాశిలో ఉన్నట్లయితే అంత ఫలితం ఇవ్వదు శనిదేవుడు. శనిదేవుడు అంత ఫలితాలు ఇవ్వడు. ఎప్పుడు తెలుసుకోండి, కేవలం ఒక్క ప్లానెట్ మొత్తం జాతకం మార్చదు. కొన్ని గ్రహాలు తోడు ఉన్నట్లయితేనే జాతకం మారుతుంటది. మీరు ఎన్నో పెద్ద పెద్ద వాళ్ళ జాతకాలు చూడండి, అందులో సింగిల్ ప్లానెట్ జాతకం మార్చదు. అలా మాక్సిమం కనుక చూసుకున్నట్లయితే మూడు గ్రహాల కాంబినేషన్ జాతకం ఉన్న జాతకమే టాప్ లోపల ఉంటది. చెప్పాల్సిన ఉద్దేశం ఏంటంటే గ్రహ సమూహం ఏదైతే ఉంటుందో దానిలో శక్తి ఎక్కువగా ఉంటుంటది. ఇప్పుడు మిథున్ రాశిలో ఉన్న కుజుడు కనుక చూసుకున్నైతే twenty August two twenty sorry twenty October two thousand twenty four వరకు ఉండబోతున్నాడు. ట్వంటీ సిక్స్ నుంచి ట్వంటీ అక్టోబర్ వరకు ఉండబోతున్నాడు. ఈ సమయం దాదాపు కనుక చూసుకున్నట్లయితే దీపావళి అదే సమయంలో ఉండబోతుంది, నవరాత్రులు కూడా అదే సమయం లోపల ఉండబోతున్నాయి అని ఒక విషయం తెలుసుకోండి. ఈసారి కాస్త కొన్ని పండుగలు ఏవైతే ఉన్నాయో కాస్త బలంగా జరగబోతున్నాయి అని, అలాగే జరగబోయే పండుగ లోపల కాస్త చిన్న చిన్న గొడవలు కూడా పర మతస్థులతో పాటు జరిగే అవకాశాలు కూడా ఎక్కువగా ఉండబోతున్నాయి. నేను పర మతస్థులతో పాటు రాబోయే రోజుల్లో పండుగ లోపల గొడవలు ఎందుకు అంటున్నా అంటే గతంలో నేను కొన్ని వీడియో చేయడం జరిగింది, అది కుదిరినట్లయితే మీరు చూడడానికి ప్రయత్నించండి. ఇక్కడ ఈ కుజుడు రాశి పరివర్తన చేసుకున్న తర్వాత ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే కుజుడు కనుక ప్రత్యేకంగా ఒక విషయం తెలుసుకోండి, కుజునికి సంబంధించిన వ్యక్తిత్వం. కుజుడు తొందరపాటు చేయిస్తుంటాడు, కుజుడు తొందరపాటు చేయిస్తుంటాడు. కుజుడు జాతకంలో బలంగా చాలా ఉండాలండి. మీరు కుజుడు జాతకంలో కనుక బలంగా లేకపోయినట్లయితే ఇలాంటి వ్యక్తి మెంటల్ డిప్రెషన్ అవుతుంటుంటారు. అని ఇలాంటి జాతకులు ఏంటంటే ప్రత్యేకంగా ఎప్పుడు చూసినా అప్పుడు మైండ్లో నెగటివ్ థాట్స్ వస్తుంటాయి. అని బ్లడ్ ప్రెషర్ ఏదైతే మనం అను అంటుంటాం చూడండి, అది కుజుడు వల్లనే అవుతుంది. కుజుడు బలంగా ఉండాలి జాతకం లోపల, ఎంత ఏదైనా కానివ్వండి, అది జన్మ జాతకం పెళ్లి చేసేటప్పుడు చూడండి, కానీ జాతకంలో కుజుడు బలంగా ఉండాలి. బ్లడ్ ప్రెషర్ ఇది మామూలు వ్యాధి కాదు, చాలా భయంకరమైన వ్యాధి. దీన్ని మనం చాలా ఈజీగా తీసుకుంటుంటాము, అది ఉండకూడదు. షుగర్ ఉంటే కొన్ని కొన్నిసార్లు మనం ఏదైనా చేయవచ్చు, కానీ బ్లడ్ ప్రెషర్కి చాలా జాగ్రత్తగా, అందులో లో హై చాలా, అందులో చాలా విషయాలు ఉంటాయి. ఎందుకంటే కుజుడు చాలా బలంగా ఉండాలి, మన దగ్గర శక్తి ఉండాలి. పరిస్థితి ఎంత ప్రతికూలమైన కానివ్వచ్చు, దాన్ని ఎదుర్కోవాలంటే కుజుని శక్తి కావాలి ప్రతి ఒక్కరికి. ఇప్పుడు ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనం తెలుసుకోబోతుంది. mithuna Rasi వారి కనుక చూసుకున్నట్లయితే కుజుడు ఏకాదశాధిపతి అలాగే షష్ఠాధిపతి అయి ఉండి రాశిలో గోచరం చేసుకోబోతున్నాడు. mithuna Rasi వారి కనుక ప్రత్యేకంగా చూసుకున్నట్లయితే కుజుని రాశి పరివర్తన వల్ల mithuna Rasi వారికి ఒక హోప్స్ అయితే రాబోయే రోజుల్లో పెరగబోతున్నాయి. ఆ హోప్స్ వ్యాపారంలో కావచ్చు, ఆ హోప్స్ జాబ్ లోపల కావచ్చు, ఆ హోప్స్ ప్రొఫెషనల్ అయినా కావచ్చు. అంటే గుర్తింపు రావడానికి ఏ వ్యక్తి ఎక్కడ ఎలా అయితే పని చేస్తున్నాడో అక్కడ ఆ వ్యక్తికి మంచి గుర్తింపు అయితే రాబోయే రోజుల్లో తప్పకుండా రాబోతుంది. ఇత పూర్వం లేని గుర్తింపు, ఇత పూర్వం మీరు చేయలేని పని రాబోయే రోజుల్లో మీరు చేయబోతున్నారు. Because ఎందుకంటే షష్ఠాధిపతి రాశిలో గోచరం చేసుకోవడం ఏంటంటే రిస్క్ చేయడం. ఇలాంటి జాతకులు ఎప్పుడు రిస్క్ చేస్తుంటారు. ఈ రిస్క్ లోపనే కొన్ని కొన్నిసార్లు సక్సెస్ అవుతుంటది, కొన్ని కొన్నిసార్లు ఫెయిల్ కూడా అవుతూ ఉంటది. కానీ ధర్మ త్రికోణం లోపల భాగ్యాధిపతి భాగ్యస్థానంలో వక్రగతిలో ఉండడం వల్ల అదృష్టం సహకారం అయితే ఇచ్చుద్ది, లాస్ట్ మూమెంట్లో ఇచ్చుద్ది, స్టార్టింగ్కి ఇవ్వదు. అంటే ఇక్కడ కుజుడు మీ పరీక్ష తీసుకుంటుంటాడు. మీరు ఏదైతే చేస్తున్నారో, ఏదైతే మీరు చేయబోతున్నారో అందులో కనుక పేషెన్స్ లేకపోయినట్లయితే మీరు వెనకకు వస్తారు. పేషెన్స్ లేకపోయినట్లయితే ఆ పని అస్సలు జరగదు, మీరు వెనకకు వస్తారు, ప్లాన్ ఫెయిల్ అవుద్ది. పేషెన్స్ కనుక ఉన్నట్లయితే శని శనిదేవుడు లాస్ట్ మూమెంట్కి మీకు సహకారం తప్పకుండా చేసి తీరుతాడు. అని ఇంకో విషయం ఏంటంటే ఏకాదశాధిపతి రాశిలో గోచరం చేసుకోవడం పబ్లిక్లో కాస్త గుర్తింపు అయితే వచ్చుద్ది. ఇంకో పాయింట్ ఏంటంటే ధన ప్రాప్తి లోపల మంచి మార్గాలు అయితే కనబడుతుంటాయి. థర్డ్ పాయింట్ ఏంటంటే స్నేహితుల నుంచి మంచి అవకాశాలు కావచ్చు, స్నేహితులతో పాటు బిజినెస్ చేయడం కావచ్చు, లేకపోతే ప్రజలకు సంబంధించిన సోషల్ మీడియాకి సంబంధించిన ఏమంటే ఏదైనా పని మీరు చేస్తున్నట్లయితే అటు పక్క నుంచి కూడా మీకు మంచి అవకాశం కూడా ఉండబోతుంటది. అని షష్ఠాధిపతి రాశిలో గోచరం చేసుకోవడం ఏంటంటే కాస్త హెల్త్ లోపల చిన్న చిన్న మైనర్ పాయింట్లు అయితే అవుతుంటాయి. ఇంకోటి ఏంటంటే మీరు ఏ విషయాన్ని అస్సలు డైరెక్ట్గా మాట్లాడకండి. ఏ విషయమైనా కావచ్చు, ఎలాంటిదైనా కావచ్చు, డైరెక్ట్గా మీరు అస్సలు మాట్లాడకండి. మధ్యస్థి ఒక వ్యక్తిని పెట్టుకొని మాట్లాడండి. లేకపోతే మీరు చెప్పింది ఒకటైతే అవతల వ్యక్తికి వేరే అర్థం చేసుకుంటారు, తర్వాత దాని అర్థం వేరే తీస్తుంటారు. ఇది ఒకటి పాయింట్ తెలుసుకోండి. కుజుడు నాలుగో దృష్టి చతుర్థ స్థానం పైన ఉండడం వల్ల ఫ్యామిలీతో పాటు కాస్త చిన్న చిన్న విషయాల పైన డిస్టర్బెన్స్ అవుతుంటాయి. దాని గురించి మీరు ఎక్కువ పట్టించుకోకండి. కోపం పైన నియంత్రణ పెట్టుకోండి. మీరు కనుక కోపం పైన నియంత్రణ పెట్టుకున్నట్లయితే మీకు ఏదైతే కావాల్సిన విషయం ఉందో, మీకు కావాల్సింది ఏదైతే ఉందో అది తప్పకుండా దక్కి తీరుద్ది. కోపం పైన నియంత్రణ లేకపోయినట్లయితే, పేషెన్స్ లేకపోయినట్లయితే, ధైర్యం లేకపోయినట్లయితే ఇక్కడ కుటుంబం కూడా ఫెయిల్ అవుతుంది, మీరు కూడా ఫెయిల్ అవుతారు. కొన్ని కొన్నిసార్లు బయట ఫెయిల్ అయినా పర్వాలేదు, కానీ కుటుంబం లోపల అస్సలు ఫెయిల్ అవ్వకండి. ఇంకో పాయింట్ ఏంటంటే కుజుని చతుర్థ దృష్టి చతుర్థ స్థానం పైన ఉండడం వల్ల ఎవరైతే భూమి భవనం కొనాలని అనుకుంటున్నారో, కొత్త స్థలం కొనాలని అనుకుంటున్నారో, లేకపోతే ఉన్న స్థలాన్ని అమ్మేయాలని అనుకుంటున్నారో చాలా జాగ్రత్తగా చూసి అమ్మేయండి, చాలా జాగ్రత్తగా చూసి కొనడానికి ప్రయత్నించండి. ఇందులో వ్యాపారం లోపల కాస్త కొందరు మధ్యలో కొందరు వస్తారు, వాళ్ళ వల్లనే మీరు చేసే మీరు చేసే పని లోపల డిస్టర్బెన్స్ అయితే అవుతుంటాయి. కుజుని సప్తమ దృష్టి సప్తమ స్థానం పైన ఉండడం వల్ల ఏదైనా కొత్త ఐడియా కనుక వచ్చినట్లయితే మీ వైఫ్కి చెప్పండి, కొత్త ఐడియా కనుక వచ్చినట్లయితే మీ పార్ట్నర్కి చెప్పండి, కొత్త ఐడియా కనుక వచ్చినట్లయితే మీ గురువు గారికి చెప్పండి. కానీ ఎవరికి చెప్పకుండా ఏ పని అస్సలు చేయకండి. ఎవరికి చెప్పకుండా ఏ పని అస్సలు చేయకండి. ఒకవేళ మీరు చేసినట్లయితే తర్వాత పని పూర్తిగా జరగదు, అందులో లాస్ అని అవుతారు, తప్పని అవుతుంది, ఏదైనా కొన్ని ప్రాబ్లమ్స్ లోపల మీరు ఇరుక్కుంటారు. గుడ్ పొజిషన్ ఏంటంటే కుటుంబంతో పాటు ఎక్కువ చర్చించండి, ఫ్యామిలీతో ఎక్కువ చర్చి చర్చించండి. ఎందుకంటే ఫ్రెండ్స్ అంటే తర్వాత వాళ్ళు మారిపోయే అవకాశం కూడా ఉంది, కానీ కుటుంబంలో ఉన్న వ్యక్తి మీ పైన ఆధారం ఉండడం వల్ల వాళ్ళతో చర్చించండి. అలాగే కుటుంబం లోపల కొన్ని మంగళిక కృత్యాలు కూడా జరిగే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. కుజును అష్టమ దృష్టి అష్టమ స్థానం పైన ఉండడం వల్ల ఆపరేషన్ సంబంధించిన కొన్ని తప్పు, చిన్న చిన్న తప్పులు కావచ్చు, చిన్న చిన్న దానికి ఏమంటారు మనము దెబ్బలు తగలడం కావచ్చు, రక్తాన్ని చూడడం వల్ల కావచ్చు, ఇలాంటివి జరుగుతుంటుంటాయి. ఇవి నార్మల్ విషయము. కానీ ఆపరేషన్ ఉన్నట్లయితే, చేయాల్సి చేసుకోవాల్సిన ఆపరేషన్ ఉన్నట్లయితే అది అవాయిడ్ చేయండి. చాలా చాలా సీరియస్, చాలా చాలా అవసరం ఉన్నట్లయితే మీ జాతకంలో దశను చూడండి. దశ కనుక బాగున్నట్లయితే అది మీకు చాలా బాగా ఇచ్చుద్ది. దశ సరిగ్గా లేకపోతే మీరు చేసుకున్న operation sixty to fifty percent మంచి జరుగుద్ది, మిగతా మంచి జరగదు. ఇది తెలుసుకోండి. అని ఎవరైతే ప్రత్యేకంగా ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ వ్యాపారం చేస్తున్నారో వాళ్ళకి బాగుంటుంది. ఎవరైతే స్వదేశాల్లో ఉండి విదేశాల నుంచి డబ్బు సంపాదించాలని అనుకుంటారో వాళ్ళకు బాగుంటుంది. ఎవరైతే ఇంట్లో ఫ్యామిలీకి సంబంధించిన ఆస్తుల పంపకం జరుగుతుందో అటు పక్క నుంచి ఫ్యామిలీ వల్ల, మీ బ్రదర్ సిస్టర్స్ వల్ల చిన్న చిన్న విషయాల లోపల ప్రాబ్లమ్స్ అయితే అవుతుంటాయి. అండ్ ఇంకో పాయింట్ ఏంటంటే ఇక్కడ షష్ఠాధిపతి రాశిలో గోచరం చేసుకోవడం వల్ల రాబోయే రోజుల్లో మంచి మంచి ప్లాన్స్ అయితే మీరు చేయబోతున్నారు. ఈ ప్లాన్స్ మీకోసం మంచిని తప్పకుండా అనుకూలంగానే ఉండి తీరుతాయి. ఇంకో పాయింట్ ఏంటంటే చాలా జాగ్రత్తగా తెలుసుకోండి, శత్రువులు ఎలా ఎలా రాబోయే రోజుల్లో పెరుగుతారో, ఎలా ఎలా శత్రువులు రాబోయే రోజుల్లో పెరుగుతారో అలా అలా మీరు అనుకున్న పనులు ముందుకెళ్తుంటాయి. కాబట్టి మీరు స్వతహాగా వెళ్ళి ఎవరితో శత్రు పెట్టుకోకండి. ఒకవేళ వాళ్ళు వస్తే వాళ్ళ కర్మ అని అనుకోండి, కానీ మీరు స్వతహాగా వెళ్ళకండి. మీ పని మీరు చేస్తూనే ఉండండి. ఒక ఇంకో ఇంకొక పాయింట్ ఏంటంటే మా చిన్న ప్లస్ పాయింట్, మీ వైఫ్ మాట వినండి. మీ వైఫ్ మాట వినండి. ఎందుకంటే మీకు తెలిసి తెలియకుండా మీ వైఫ్ మీకు చాలా సహకారం అయితే చేస్తున్నారు Mithuna Rasi వారికి. ఎందుకు అలా అంటే తెలుసుకోండి, మీ వైఫ్ కావచ్చు, మీ హస్బెండ్ కావచ్చు. గురువు రాశి నుంచి ద్వాదశ స్థానంలో ఉన్నాడు, చాలా ఖర్చు అవుతుంది. ఈ హౌస్ చాలా ఎక్స్పెన్సెస్ అవుతుంది. దేనివల్ల? సెవెంత్ హౌస్ వల్ల ఇది హౌస్ ఎక్స్పెన్సెస్ అవుతుంది. ఇది కనుక ఎక్స్పెన్సెస్ హౌస్ అవుతుంది, దీని కనుక మీ దగ్గర విలువ లేకున్నట్లయితే, దీని విలువ కనుక మీరు చెప్ చేయలేకపోయినట్లయితే తర్వాత మీరు చాలా ఘోరంగా అనుభవించాల్సి వస్తుంది. ఎందుకంటే కుజుడు ఇప్పుడు ట్వంటీ అక్టోబర్ వరకు ఉంటాడు, దాని తర్వాత నీచ రాశి ధనస్థానంలో వస్తాడు. షష్టాధిపతి ధనస్థానంలో వస్తే ఏమవుతుంది, మీకు చాలా జ్ఞాపకం ఉందనుకుంటా. కాబట్టి మీ వైఫ్, మీ లైఫ్ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో నిర్ణయాలు తీసుకొని మీరు అడుగు ముందుకెళ్ళి బాగుంటారు. శ్రీమాత్రే నమః.